అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే. ఒక్కసారి ఈ వీడియో చూడండి భయ్యా, పలస్తీన్లో ఎంతమంది ప్రాణాలు ఎలా కోల్పోతున్నారో ఒక్కసారి అయితే చూడండి భయ్యా తప్పనిసరిగా.
هاي الملابس ملابس أسرى فلسطينيين كانت اعتقلتهم قوات الاحتلال الإسرائيلي خلال اقتحام منطقة مشروع بيت لاهيا ومستشفى كمال عدوان وكافة المناطق في شمال قطاع غزة. وكانت في المنطقة هاي بالتحديد تجمعهم أمام هاي الصالة وتدخلهم وتطلع منهم أعداد معينة، ومن ثم تقوم بتفتيشهم وتعريتهم. وهاي الملابس شاهد على ما فعلته قوات الاحتلال الإسرائيلي في السكان في منطقة شمال قطاع غزة. هاي الملابس بتمتد لحد نهاية الشارع تقريبا. كل المنطقة هاي كان فيها أعداد كبيرة جدا. وهذه مدرسة الفخور اللي كان خلالها يعني يتم جمع السكان وتم تحويلها لمقر قيادة وسيطرة، ومن هنا كانوا بيتعاملوا مع المواطنين اللي بيعتقلوهم في منطقة شمال قطاع غزة. قوات الاحتلال اعتقلت المئات من شمال القطاع واقتادتهم لجهات مجهولة، حتى اللحظة لم يتم الإفراج عن الكثير منهم.
వీడియోలో కనిపిస్తా ఉంటాయి మీకు అన్ని, అవన్నీ డస్ట్బిన్ లాగా అయితే కనిపిస్తా ఉంటాయి. ఆ బట్టలు వచ్చేసి మొన్న రీసెంట్లీ జరిగిన బాంబ్ బ్లాస్టింగ్లో ఇజ్రాయిల్ వాళ్ళు వేసిన మిసైల్స్ వల్ల కుప్పకూలిన పలస్తీన్ ప్రజలు. ఈ దేశం ఎటు వెళ్తా ఉండదో తెలీదు. ఖచ్చితంగా ఇజ్రాయిల్ అనేది లేకుండా అయితే అయిపోతుంది. ప్రతి ఒక్కరు కూడా పలస్తీన్ గురించి అయితే దువా చేయండి. ఎవరు తప్పు చేసినారు, ఎవరు తప్పు చేసినారో వాళ్ళకే అయితే శిక్షలు అయితే పడాలి. కానీ చిన్న చిన్న పిల్లలు అన్న, చిన్న చిన్న పిల్లలు ప్రాణాలు బలి తీసుకుంటా ఉండాది ఈ ఇజ్రాయిల్ వాళ్ళు. నిజంగా ఆ అల్లా ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఆ పలస్తీన్ కూడా తప్పనిసరిగా సర్వనాశనం అయితే చేస్తాడు. అసలు ఆ వీడియో చూస్తూ ఉంటే కంట్లో నుంచి నీళ్ళు వస్తాయి భయ్యా, కంట్లో నుంచి నీళ్ళు వస్తాయి. యా అల్లా, ఆ పలస్తీన్ ప్రజలకందరికీ నువ్వే కాపాడాలి. ఉన్న ఈ అరబిక్ దేశాలన్నీ కూడా ఒక్కరు కూడా సపోర్ట్ చేయడం లేదు పలస్తీన్ ప్రజలకి. ముస్లిం ప్రజలారా, అరబ్ దేశాలు ఎన్ని ఉన్నాయో వాళ్ళందరికీ ఒకటే అయితే నేనైతే చెప్తున్నాను, మీరందరూ చచ్చిపోక తప్పదు. ఏదో ఒక రోజు మనమందరం అయితే చచ్చిపోతాము. అల్లా దగ్గరికి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా దాని గురించి అయితే నిలదీస్తాడు. అల్లా నిలదీసేది కాదు, పలస్తీన్ ప్రజలైతే మాకైతే నిలదీస్తారు. ఇది ఒక్కటైతే గుర్తుపెట్టుకోండి. ఆ వీడియోలో చూస్తూ ఉంటే నాకైతే నిజంగా ఏం చేయాలో కూడా అసలు ఇన్ని దేశాలు ఉన్నాయి అరబ్ దేశాలు, ఒక్కరు కూడా అయితే ఒక్కరు సపోర్ట్ అయితే చేయలేదు. ఆ ఇజ్రాయెల్ వాళ్ళకి అమెరికా వాళ్ళు సపోర్ట్ అయితే చేస్తూ ఉంటారు. ఎంతవరకు కరెక్ట్ భయ్యా? మీరు ఒకసారి అయితే ఆలోచించండి. ఇండియాలో ఉండే ప్రజలందరూ కూడా ఒకసారి అయితే ఆలోచించాల్సిన విషయం ఫలస్తీన్ ప్రజల కోసం. ప్రతి ఒక్కరు కూడా దువా అయితే చేయండి తప్పనిసరిగా. ఫలస్తీన్ వాళ్ళు చేసిన తప్పు ఒకటే, వాళ్ళు ఫలస్తీనులుగా ఉండటం ఒకటే తప్పు చేసింది. ఎందుకు అంటే చిన్న చిన్న పిల్లల ప్రాణాలు, ఫ్యామిలీలు అయితే చనిపోవడం అయితే జరుగుతూ ఉండదు. ఒకప్పుడు ఇజ్రాయిల్కి ప్లేస్ ఇచ్చిన ఫలస్తీన్కే ఇప్పుడు ఇంత ప్రాణాల తీసి గురి కావడానికి కారణమైన ఈ ఇజ్రాయిల్ వాళ్ళకి ఆ దేవుడు ఖచ్చితంగా అనేది శిక్షిస్తాడు. ఇంకోటి ఏమరా అంటే, ఏదో దేశం నుంచి వచ్చి ఆ ఇజ్రాయెల్ వాళ్ళు మేము మీ ప్లేస్లో ఉంటామని చెప్పేసి వాళ్ళు వచ్చి అక్కడికి వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు వచ్చేసి మీరు కూడా మా బ్రదర్సే అని చెప్పేసి వాళ్ళకి పిలిచి ప్లేస్ ఇచ్చిన దాని వలన ఈరోజు ఫలస్తీన్ అనే కంట్రీకి వాళ్ళ చేతుల నుండి వాళ్ళే అయితే పోగొట్టుకున్నారు. ఇంకోటి ఏం రాతే, దయచేసి ప్రతి ఒక్కరు కూడా దువా అయితే తప్పనిసరిగా అయితే చేయండి. ఆ దేవుణ్ణి అయితే ప్రార్థించండి. ఏదో ఒక రోజు ఖచ్చితంగా తగిన శాస్త్రి అయితే జరుగుతుంది ఆ ఇజ్రాయెల్ వాళ్ళకి. ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు కూడా రియాక్ట్ అవ్వండి, దయచేసి ఫలస్తీన్ కోసం రియాక్ట్ అవ్వండి, మస్జిద్ అక్సా కోసము, అక్కడ ఉన్న ప్రజల కోసము దయచేసి ప్రతి ఒక్కరు కూడా దువా చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి వీడియోస్లో పెట్టి సోషల్ మీడియాలో పోస్ట్ చేయండి. అలాగే ఇజ్రాయిల్ ప్రొడక్ట్స్ ఏముంటాయో అవన్నీ కూడా బైకౌట్ అయితే చేయండి. సో ఇంకా దీనికంటే నేనైతే ఎక్కువగా అయితే ఇంకేం చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి అయితే అర్థమవుతూనే ఉంటుంది. కళ్ళతో మీరే మీ కళ్ళతో చూస్తూ ఉంటారు. ఇన్షా అల్లా, అల్లా అయితే ఖచ్చితంగా అయితే ఉన్నాడు. ఏదో ఒక రోజు వాళ్ళు తగిన శాక్స్ అయితే జరుగుతుంది. అస్సలాము అలైకుం.